హాయ్, హలో, నమస్తే, welcome to my channel Happy Sisters Telugu. ఈరోజైతే నేను చాలా డల్గా మూడ్ ఆఫ్లో ఉండి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నానండి. దారిలో నాకైతే చాలా బాతులు కనిపించాయి. నేను ఆగాను అక్కడ కొంతసేపు అలా నుంచొని చూస్తూ ఉన్నాను వాటిని. అవన్నీ వరుసగా నీళ్లు తాగడానికి అని చెప్పేసి కాలువలోకి వెళ్తున్నాయండి. నీళ్లు తాగిన తర్వాత మళ్ళీ ఇంకొక లైన్లో అటు నుంచి వస్తున్నాయి. చాలా క్యూట్గా అనిపించింది, అందుకని వీడియో తీస్తున్నాను. చాలా ఉన్నాయండి. అవి చూస్తున్నప్పుడు నా మైండ్లో ఉన్న ఆలోచన అయితే ఏదైతే ఉందో, నేనైతే ఎలా అయితే బాధపడుతున్నానో మొత్తం పోయింది వాటిని చూసిన తర్వాత. నిజంగా మనుషుల్లో కూడా ఇలాంటి ఐక్యత ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి. కానీ ఇప్పటి రోజుల్లో అలా ఎవరు లేరు కదండి. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. ఎదుటివాడికి కష్టం వచ్చినా కానీ పట్టించుకునే స్టేజ్లో ఎవరు లేరు. ఎవరి స్వార్థం వాళ్ళదే అన్నట్లుగానే ఉంటున్నారు. ఎందుకంటే నేను నా లైఫ్లో చూస్తున్నాను, సో అందుకనే అలా చెప్తున్నాను. సారీ మీరేమైనా తప్పుగా అనుకొని ఉంటే. వీటన్నిటిని చూసిన తర్వాత అనిపించింది అందరు కలిసి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అనేసి. ఎందుకంటే వీళ్ళందరూ ఒక ఫ్యామిలీ లాగా ఎంత చక్కగా కలిసి ఉన్నారు, కానీ మనుషుల జీవితాలు అలా లేరు. ఎక్కడో ఒక చోట ఒక్కొక్కళ్ళు ఉంటున్నారు. ఉన్న దగ్గరలో కూడా ఎవరి జీవితాలు వాళ్ళవే చూసుకుంటున్నారు తప్ప ఎదుటి వాడిని పట్టించుకునే స్టేజ్లో లేరు. సో అందుకనే నేను ఇలా మాట్లాడుతున్నాను, మీరు వేరే విధంగా అయితే అనుకోగాకండి. నాకు వీటిని చూసిన తర్వాత నిజంగానే నా మనసు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎదుటివాడికి కష్టం వస్తే చూసి చూడనట్టు వెళ్ళే టైంలో ఇవన్నీ ముందుకు వెళ్ళాలన్నా అన్నీ కలిసి నిర్ణయం తీసుకుంటున్నాయి, వెనక్కి రావాలన్నా అన్నీ కలిసి నిర్ణయం తీసుకుంటున్నాయి. ఒకరు వెళ్ళే దారిలో ఇంకొకరు కలిసి వెళ్ళిపోతున్నారు. చాలా బాగుందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా వీటన్నిటిని చూసిన తర్వాత. నాకు అనిపిస్తుంది నిజంగానే మైండ్లో మనకి ఎలాంటి బాధ లేదంటే ఇంకా వేరే ఆలోచనలు ఉన్నా సరే ఇలాంటి ఒక సందర్భం మన మన ముందు కనిపిస్తే ఎలాంటి సిచ్యువేషన్ అయినా మనం ఫేస్ చేయగలం, వాటిని దాటుకొని ముందుకు వెళ్ళగలం అనేసి. సో నేనైతే ఈరోజు ఒక పాఠం నేర్చుకున్నాను అనుకుంటున్నా వీటిని చూసిన తర్వాత. ఎదుటివాడి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అనుకోకుండా మన అనుకుంటే ఎంత దూరమైనా కలిసి వెళ్ళొచ్చు, కలిసి బ్రతకొచ్చు. సో నేనైతే ఫుల్ హ్యాపీ ఈరోజు వీటిని చూసిన తర్వాత. మరి మీకు ఎలా అనిపించిందో మరి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.